ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వారిని తలుచుకుని ఒక నెంబర్ తాకు, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇది కేవలం జనరల్ రీడింగ్ మాత్రమేనండి. మీకు నచ్చితే కనుక వినండి, లేదంటే మీకు స్కిప్ చేసేయండి. బాబాగారి సందేశంలా కూడా వినొచ్చండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. మీరు ఇష్టపడిన వ్యక్తి మీరు అయితే చాలా లాంగ్ డిస్టెన్స్లో అయితే ఉన్నారండి. మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి వచ్చాయండి. ఆ వ్యక్తి అయితే చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తికి అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అని, మీ వైపుకి రావాలి అని అయితే కోరుకుంటున్నారు. కానీ ప్రస్తుతానికైతే మీ ఇద్దరి మధ్య ఒకరికి ఒకరికి మాటలు అనేవి లేవు. కానీ తొందరలోనే ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తికి భయం వేస్తుంది, ఇదేదో రిస్క్లా అనిపిస్తుంది. మీ ఇంట్లో వాళ్ళ వల్ల కావచ్చు, మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వల్ల కావచ్చు. ఆ వ్యక్తి చాలా అంటే చాలా భయపడుతున్నారు. కానీ ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలి అని చాలా చాలా కోరుకుంటున్నారు. మీ దగ్గరికి తొందరలోనే రావాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అని కోరుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య అయితే చాలా లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చింది. కానీ ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని కలవాలి అని చాలా చాలా వెయిట్ చేస్తున్నారు. ఆ వ్యక్తికి అనిపిస్తుంది వెళ్ళటం వల్ల ఏమైనా రిస్క్ ఉంటుందేమోనని. కానీ ఆ వ్యక్తి పేరెంట్స్ అవ్వచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, ఆ వ్యక్తి కొంచెం ఆలోచిస్తున్నారు. అలాగే మీ కోపానికి భయపడుతున్నారు. మీకోసం చాలా అంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు.
కానీ ఆ వ్యక్తి అయితే ఎంతమంది ఆపినా సరే ఆ వ్యక్తి అయితే ఆగరు. తన మనసులో మాట చెప్పటానికి మీ దగ్గరికైతే ఖచ్చితంగా వస్తారు. వాళ్ళైతే మనసులో ఇలా అనుకుంటున్నారు మీ గురించి, మీరైతే వాళ్ళకి చాలా స్పెషల్ అని అయితే భావిస్తున్నారు. మీ నుండి ఆ వ్యక్తికి ప్రేమనైతే వచ్చే జన్మలో కూడా తిరిగి ఇవ్వలేనంత ప్రేమనైతే మీరు ఆ వ్యక్తికి ఇచ్చారు. మీరు ఆ వ్యక్తికి చాలా ప్రేమను ఇచ్చారు. కానీ ఆ వ్యక్తి నుండి మీకు ఎటువంటి ప్రేమ లభించలేదు. కానీ ఆ వ్యక్తి మనసులో అయితే ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి, ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడాలి అని ఎంతగానో ఆలోచిస్తున్నారు. అలాగే మళ్ళీ ఆ వ్యక్తి ఇలా ఆలోచిస్తున్నారు, ఈ రిలేషన్షిప్ వల్ల మళ్ళీ నాకేమైనా రిస్క్ అవుతుందా అని అనుకుంటున్నారు. రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. మీరు కావాలి అనుకుంటున్నారు, కానీ లాభం ఏమిటి అని అనుకుంటున్నారు. చాలా కోపం చూపించడం వలన ఆ వ్యక్తి అయితే చాలా భయపడుతున్నారు. ఇచ్చే సలహా ఏమిటి అంటే మీరైతే కొంచెం కోపాన్ని తగ్గించుకోండి. ఆ వ్యక్తికి భయం కూడా పోతుంది. అతి త్వరగా మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు కోపాన్ని తగ్గించుకుంటే మీ జీవితానికి మంచి జరుగుతుంది. మీ ఇద్దరూ కలవటానికి చాలా పాసిబిలిటీ ఉంది. మీ రిలేషన్షిప్ అయితే సక్సెస్ఫుల్ అవుతుంది. మీరు కూడా మెడిటేషన్ చేయండి. ఆలోచనలపై నియంత్రణ కలిగి ఉండండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు రెండో నెంబరు కోరుకున్న వారి గురించండి. మీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇప్పుడు చాలా నిరాశలో ఉన్నారు, చాలా డల్గా ఉన్నారు, చాలా బోర్ ఫీల్ అవుతున్నారు. కానీ వారు మీ వద్దకు రావాలి అని అనుకుంటున్నారు. కానీ మీరైతే వారిని క్షమించరు. ఎందుకంటే ఫాస్ట్లో మీకు కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. ఆ కండిషన్సే మీరైతే మళ్ళీ తిరిగి ఇస్తారేమోనని ఆ వ్యక్తి చాలా చాలా భయపడుతున్నారు. ఆ వ్యక్తి మీతో అయితే ఎలా ప్రవర్తించారో మీరు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. మనసులో అయితే చాలా ఎమోషన్స్ ఉన్నాయి. వారు ఎక్కువగా భయపడుతున్నారు. దానికి భయపడుతున్నారు, లేదంటే వారి తల్లికి కానీ చెల్లికి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ ఎక్కువగా భయపడుతున్నారు. ఇక్కడైతే ఎవరో ఒక లేడీ అయితే ఈ వ్యక్తిని ఆపుతున్నారు. కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తారు అని అయితే ఆ వ్యక్తి ఎక్కువగా అనుకుంటున్నారు. అయితే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రాదు. ఎందుకంటే వారు మీ నుండి వెయిట్ చేస్తున్నారు, కాల్ కానీ మెసేజ్ కానీ మీరు చేస్తారు అని. వారు చేసిన తప్పుల వల్ల, మిస్టేక్స్ వల్ల అయితే వారు ఎక్కువగా భయపడుతున్నారు. వారంతటా వారే మీ దగ్గరికి వచ్చినట్లయితే మీకు లొంగి ఉండాలి అని అనుకుంటున్నారు. మీరే పిలిస్తే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయని, అప్పుడు మీకు సారీ చెప్పక్కర్లేదు అని, వారికి వారే వస్తే మీ నుండి మాటలు పడవలసి వస్తుంది అని, మీరు చులకనగా చూస్తారు అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. అలాగే మీ ఇద్దరిని కలవనివ్వకుండా ఎవరో శత్రువులైతే అడ్డుపడుతున్నారు. మీ ఇద్దరి మీద చెడు దృష్టి అనేది ఎక్కువగా ఉంది, అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది. ఆ వ్యక్తి అయితే ఎలాగైనా సరే మీతో కలిసి ఉండాలని, మీ దగ్గరికి రావాలి అని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు. వారు అనుకుంటున్నారు మీకు చాలా ఎడిక్ట్ అయిపోయాను అని.
మీరు ఒక మ్యాగ్నెట్ లాగా వారిని ఆకర్షిస్తున్నారు అని. ఆ వ్యక్తి తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. మీ అందమైన ఫోటోలను ప్రతిరోజు కూడా చూస్తూ ఉంటున్నారు. మీరు ఎక్కువగా మనసులో ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తికి కూడా మీపై అయ్యే అవే ఆలోచనలు ఉన్నాయి. మీరు అనుకుంటున్నారు ఆ వ్యక్తి ఇదివరకట్లానే ఉండి ఉంటారు అని, కానీ ఆ వ్యక్తిలో అయితే చాలా మార్పులు వచ్చాయి. మీరు కూడా కొద్దిగా మారండి. ఎవరైనా మీకు మాటలు చెబుతూ ఉంటే ఆ మాటలని కొంచెం పక్కన పెట్టేయండి. లేని విషయాలను ఎక్కువగా ఆలోచించుకుని మీలో మీరే ఆలోచించుకుని మైండ్కి చాలా భారాన్ని కలిగిస్తున్నారు. మీరైతే దాని నుండి బయటికి రండి. ఎక్కువగా ఓవర్ థింకింగ్ అయితే అస్సలు చేయకండి. మీరు ఎక్కువగా ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారు ఆ వ్యక్తి అయితే తప్పకుండా వస్తారు. అసలు జీవితం ఏమిటి ఇలా అయిపోయింది అని మీరు అస్సలు బాధపడవద్దు. కానీ చాలా తొందరలోనే అన్నీ కూడా తొలగిపోతాయి. మీ పార్ట్నర్ని మీరు అస్సలు నమ్మలేకపోతున్నారు, కానీ మీరు నమ్మండి. ఎందుకంటే మీరు ప్రేమించారు కాబట్టి. మీలో మీరే చాలా బాధపడుతున్నారు. ఏదైతే జరిగిపోయిందో దానినైతే మీరు మార్చలేరు. ఇప్పుడైతే మీరు వారిని క్షమించండి. ఎందుకంటే మనం మనుషులము, దేవుళ్ళమైతే కాదు కదా, మనుషులే కదా తప్పులు చేసేది. అందువలన అదే తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడండి. అందువల్ల అదే తప్పుని ఆలోచిస్తూ ఉండకండి. మీ ప్రేమని నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. భగవంతుణ్ణి నమ్మండి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారు చాలా తొందరగా తిరిగి వస్తారు. అంతా కూడా మంచిగా ఉంటుంది. మంచి పాజిటివ్ ఆలోచనలతో అయితే ఉండండి. మనం ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తామో యూనివర్స్ కూడా మనకి సహాయం చేస్తుంది. కాబట్టి మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకంటే మీ వ్యక్తి కూడా, మీ మనసులో ఉన్న వ్యక్తికి కూడా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. త్వరగా మీ దగ్గరికి రావాలని, మీతో కలిసి సంతోషంగా ఉండాలి అని ఎంతగానో ఆలోచిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి మీరు ఎలాంటి దిగులు, భయము, ఆందోళన పెట్టుకోకుండా ఓర్పుతోటి, సహనంతో ఎదురు చూడండి. అతి త్వ అతి త్వరగా ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారు. మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చకపోతే వీడియో స్కిప్ చేసేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.